ఎంత చెప్పినా వినలేదు అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదా అన్నట్టుగా ఉంటారు సార్

చీఫ్ ఇస్ కాలింగ్ యూ డాల్ కాల్ రిషి సారెంట్ కొత్తగా నానా కష్టాలు పడేదేమో మేము ప్రమోషన్ ఏమో వాడికి కష్టాలు పడితే ప్రమోషన్ రావరా కష్టపడితే వస్తాయి మాకు తెలుసు ఎందుకు నువ్వు ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడ్డ మానేసి అమ్మాయిలు వెంట పడుతున్నావు అంట నిజమేనా ఏరా పిత్తిసావా ఏది కడుపులో దాచుకోవే రావటం కంపు చేసేటం అసలు ముందు దట్ నిన్నేస్తే నీ సీనియర్ తెలంగాణ బిహేవ్ చేసేది నన్నే ఉంది సార్ మనం మిమ్మల్ని కాల్ మిమ్మల్నే మిమ్మల్ని గుప్తా ఓయ్ గుప్తా సార్ గుప్తా ఒకసారి బయటకి వెళ్ళి సార్ వీడికంటే నేను సీనియర్ ని వీడిని వదిలేసి నన్ను సీనియర్ కాబట్టి ముందు నువ్వు నీ తర్వాత వాడు వస్తాడు అయితే ఓకే సార్ అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ చేస్తే నన్నే లేపిస్తాను ఆ మరి లేపేకా పెళ్ళై పిల్లలు నా ఆఫీసులో అందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర టూటి లా ఏమీ అనుభవించి నేను అలాంటి వచ్చిన ప్రమాచారానికి చేతులు ఎన్కౌటర్లు ఫైక్ లా వామ్మో వామ్మో బులెర్ దిగిపోతే ఎక్కడకెళ్ళపోతే ఊరితో స్పంశం సార్ ఆ ఊహన అడుగుతున్నా నేను అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తించిందా వచ్చిన వయసు కాస్తేనే పొన్నే నా ఇప్పుడు పూతలు ఎదులే మళ్ళీ అంటే నేను నీకేం చేయలేదా ఏం చేశావు నా ఏడు కొన్న వాళ్ళు అందులో బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతులు వేయబెట్టావు అవన్నీ కష్టాలు అనుకుంటే ఎలా రా స్వీట్ మెమరీస్ అవునవును ఆటోగ్రాఫ్ నాది స్వీట్ మెమరీస్ అనే నీ నా టీనే లైఫ్ అంతా నీ క్యారేజ్ మోటే సరిపోయింది నాకు డ్యూటీ మీద శ్రద్ధ లేని నీళ్ళంటే వాళ్ళు నాకు యు ఆర్ సస్పెండెడ్ సస్పెండ్ ఏంటి జస్ట్ గెట్ అవుట్ హెడ్స్ అప్ సార్ కొంచెం లేట్ అయినా సూపర్ డిసిషన్ తీసుకున్నారు హలో సార్ ఎలా ఉన్నావు కుమార్ బాగున్నాను సార్ నువ్వు నాకు ఫేవర్ చేయాలి బలేవర్ సార్ ఈ జాబ్ ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష చెప్పండి సార్ ఏం చేయాలో మన రిషి గడ వన్ థింగ్ కుమార్ ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి అలాగే సార్ కష్టమే ఏంట్రా మళ్ళీ లేట్ గా వచ్చావా సార్ సార్లే కష్టమే నేను కూడా టైంకి వచ్చేస్తారేంటి అసలు రావడం గొప్ప అసలు ఏంట్రా నీ బాధ కాకి లైఫ్ కాకుండా కలర్ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా ఓ కలర్ ఫుల్ లైఫ్ అవసరం లేదు లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా చేస్తున్న జాబ్ లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబే చేయాలి ఓ పని ఏడో చెప్పు కాలేజీలో లెక్చర్ జాయిన్ అవుతావా కాలేజా సూపర్ ఉమెన్స్ కాలేజా కాదు కో ఎడ్యుకేషన్ పోన్లే సగం సూపర్ కాలేజ్ సగం అబ్బాయి ఇప్పుడే సంబరపడకరా నేను నిజంగా సస్పెండ్ చేయలేదు మరి కాలేజీకి ఆన్ డ్యూటీలో వెళ్తాను ఆన్ డ్యూటీయా పెట్టగా ఫిట్టింగ్ ఎందుకు అక్కడ ఏం చేయాలి ముందు కొన్ని రోజులు కాలేజీలో మంచి పేరు తెచ్చుకో ద బెస్ట్ లెక్చర్ అనిపించుకోవాలి అందరూ నేను నమ్మాలి ఇష్టపడాలి ఆ తర్వాత మన మిషన్ స్టార్ట్ అవుతుంది ఏం చేయాలి ఎప్పుడు చేయాలనేది కొన్ని రోజుల తర్వాత చెప్తాను ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో ఓ కంగారు పడిపోకో ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా ఈ లోగా నేను నా కాలేజ్ ఫీలింగ్స్ ఎమోషన్స్ రొమాన్స్ ఇప్పుడు ఇప్పుడు నా ఆటోగ్రాఫ్ నా మెమరీస్ నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకోనా ప్రాణాలు కాపాడుకోవడం నిజంగా సస్పెండ్ చేసి ఉంటే నేను చంపేద్దాం అనుకున్నా హైదరాబాద్ లో ఉన్న స్టూడెంట్ కుమార్ ఉన్నాడు రా నీలి మాట్వంటీ టూ

చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లో వచ్చాను చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావా హ్యాండ్ నేను ఇవ్వలేదు కదండి అదే నేను అడుగుతున్నాను నాకు ఎందుకు ఇవ్వలేదు అమ్మాయికి ఎందుకు ఇచ్చావు అమ్మాయి కదండి అందుకే ఇచ్చాను చారు కేసా ఎలా అలా వచ్చావు కదా గొడవ ఎందుకు అన్నీ మనకు వైలెన్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు అసలు నిన్న ఎత్తుకో నాకు లేట్ అయింది ఇది కచేరీ అనుకున్నావా క్యాబిన్ అనుకున్నావా అక్కడ ఊకుండా వచ్చావు నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్ నిలబడుతుందా ట్రైన్ లో

మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి నాకేమో మోకాలు నొప్పులు పై పెడితే ఎక్కలేదు నాలుగు సార్లు ఎక్కి దిగు సెట్ అయిపోతే ఇల్లు సూపర్ కట్టేవరా ఏంటి ప్రిన్సిపల్ కూడా సరే ఇంకా ఉంటాయంట్రా చిజయ్ అలాంటిదేం లేదు బ్యాంక్ లోన్ రా నెల నెల వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడ్ ఉన్నాడు ఆ స్పీడే నా నెల నిలబెట్టింది అక్క సరే నువ్వు ఫ్రెష్ అవ్వు నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా నువ్వు ఉండబోయే పెంట్ బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళం ఇదంతా బోనస్ కింద లెక్క సరే నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని చావురుకో మనకి గ్రిప్ లో కమాండ్లు ఏంటి నా మార్సంగా తెలీదా బాగా కష్టపడితే జస్ట్ పాస్ నువ్వు ఏదో ఒక లాంగ్వేజ్ వచ్చేరా పోనీ ఇంగ్లీష్ చెప్పా ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ బొంద పోయిమ్స్ పోయిట్రీ రెండూ ఒకటే ఇక్కడ అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో ఒకసారి వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది నీకు హిందీ వచ్చా ఉప్పేనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నాటుకుపోయా దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తి అయితే బాగు ఈ భరించడం చాలా కష్టం దేవుడు అంటే గుర్తు వచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట్రా అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బడుగా ఉండాలి గాని హాయిగా ఉందేంటి ఏంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి నాన్నగారు బాగున్నారా వినమ్రా బాగున్నారండి వినమ్రా కాస్త కాస్తీ దీపం తీసుకెళ్ళా నందీశ్వరి దగ్గర పెట్టమ్మా హలో దేవుడు అక్కడ కదా దేవత అక్కడ తప్ప ఏమండే దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టవచ్చు కదండి మీ పేరు రాదా కాదా సీత గీత జ్యోతి హేమ మీరేదో వంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటా పో చెప్పనా ఇందాక ఫస్ట్ టైం చూసాను చూడు ఏంటి లవ్ ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నమ్మకం ఇప్పుడు నీకెవడైనా అతడు అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయి కల్లా నెంబర్ ఇచ్చేస్తారేంటి హలో ఇప్పుడు అమ్మాయిని నెంబర్ అడిగితే తప్పు గాని అమ్మాయికి నెంబర్ ఇస్తే తప్పేంటండి ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మీరు ఎట్లా అనుకోండి నేను తగ్గ ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద ఉందనుకోండి అయినా నేను చేయను ఇవాళ చేయకపోవచ్చు రేపు చేయొచ్చు ఇల్లుండి చేయొచ్చు అసలు ఏంటిదంతా పాజిటివ్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను మిల్లలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో రెండోసారి కనిపిస్తే